Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. చాలా డేస్ అయింది లాంగ్ వీడియో చేసి. ఏదన్నా మంచి కంటెంట్ ఉంటేనే లాంగ్ వీడియోస్ చేద్దామని డిసైడ్ అయినా, అందుకని చెప్పేసి గ్యాప్ వచ్చింది. ఈ వీడియో అయితే చాలా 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 స్పెషల్, నాకు చాలా ఫేవరెట్ అండ్ చాలా ఇష్టమైన వీడియో. సో ఈ వీడియో అంతా కూడా దత్తాత్రేయ గురు చరిత్ర పారాయణం ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎట్లా చేయాలి, దానికి నియమాలు ఏంది, దానికి ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఏంటి, అదంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆల్రెడీ నా షార్ట్ వీడియోస్ చూస్తున్నట్లయితే మీకు తెలుసు, నేను 7 రోజులు సప్తాహ పారాయణ చేసిన అన్నట్టు ఇది. అండ్ ఈ గురుచరిత్ర పారాయణం అనేది దత్తాత్రేయుడిది ఉంటుంది, సాయిబాబాది ఉంటుంది, అట్లా చాలా దేవుళ్ళది ఉంటుంది. ఎవరికి ఏ దేవుడు ఎక్కువ ఇష్టం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడి మీద చాలా నమ్మకం ఉంటుంది కదా, అట్లా ఎవరికి నచ్చిన దేవుడిని వాళ్ళు గురుచరిత్ర పారాయణం అయితే చేస్తారు. అన్ని దేవుళ్ళ కన్నా గురువు దేవుడు చాలా పెద్ద, చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయి అంటారు కదా. ఈ గురుచరిత్ర పారాయణ చేయడం కూడా అలాంటిదే అన్నట్టు. నేను చేయడం ఇదైతే 7th year or 8th year, నాకు అసలు గుర్తు కూడా లేదు ఏ ఇయర్లో స్టార్ట్ చేసిన అనేది. ప్రతి సంవత్సరం నేను ఈ గురుచరిత్ర పారాయణ అయితే చేస్తా. అండ్ ఎవ్రీ ఇయర్ అయితే శ్రావణ మాసంలో చేస్తా. ఈసారి శ్రావణ మాసంలో కుదరకపోవడం వల్ల ఇప్పుడు కార్తీక మాసంలో చేస్తున్నా. ఇది ఇప్పుడే చేయాలి అప్పుడే చేయాలి అని ఏమి ఉండదు, ఏ మంత్లో అయినా చేసుకోవచ్చు మనము. అండ్ దానికి కావాల్సిన నియమాలు ఏంటంటే, ఫస్ట్ థింగ్ మనం దీన్ని 7 రోజులైనా చదువుకోవచ్చు, 11 డేస్ అయినా చదువుకోవచ్చు, లేదంటే 21 డేస్ అయినా చేయొచ్చు, లేదంటే ఓపిక ఉంది మాతో అవుతుంది అని అనుకుంటే 1 డేలో కూడా కంప్లీట్ చేయొచ్చు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. నేను ఫస్ట్ టైం చదివినప్పుడు, సెకండ్ టైం చదివినప్పుడు 7 రోజుల పారాయణ చేసిన. దాని తర్వాత అంతా కూడా జాబ్ వచ్చి ఆఫీస్ ఉండడం, హైదరాబాద్లో ఉండడం వల్ల 7 రోజులు కుదరదని చెప్పేసి ఒక్కరోజే పారాయణ మొత్తం కంప్లీట్ చేస్తుండే. ఈ 7 రోజుల పారాయణ తర్వాత మనం మనకి కావాల్సినంత, లేదంటే మనకు ఎంత వీలైతే అంత దానం చేయాలన్నమాట. అన్నదానం యాక్చువల్గా అయితే బ్రాహ్మణులకి పెట్టాలి, కానీ ఇక్కడ మనకి అవైలబుల్ లేకపోతే ఎవరికైనా మన ఫ్యామిలీ మెంబర్స్, లేదంటే రిలేటివ్స్, లేదంటే కొంచెం నీడీ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళకైనా కూడా పెట్టొచ్చు. అండ్ ఇక్కడ ఒక్కరోజు పారాయణ చేస్తే ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 4 గంటలకు లేచి పీట అంతా పెట్టుకొని, పీట సిద్ధం చేయడం కూడా చాలా ఈజీ అన్నట్టు. వేరే పూజలకు లాగా పెద్ద డిఫికల్టీస్ ఏమి ఉండవు దీంట్లో. ఒక పీట పెట్టుకొని దాని మీద ఒక కొత్త వస్త్రం వేసి, దాని మీద బియ్యం వేసి, దత్తాత్రేయుడి ఫోటో అండ్ కలశం ఖచ్చితంగా పెట్టాలి. కలశంలో కొబ్బరికాయ, దానికి అండ్ ఫోటోకి వస్త్రం వేసి పూలదండ వేసి అలంకరించుకోవాలి. దాని తర్వాత ఒక గుండు కుడుకలో ఒక పోక, ఒక ఖర్జూరము, ఒక పసుపు కొమ్మ అండ్ గౌరమ్మని చేసి రెడీగా పెట్టుకోవాలి. దాని మీద ప్రసాదం లాగా లేదంటే నైవేద్యం లాగా మన దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ పెట్టేయాలి. లేదు అని అంటే ఇంట్లో ఏదైనా ప్రిపేర్ చేసి అయినా పెట్టుకోవచ్చు. అండ్ చరిత్ర పారాయణం చేస్తున్నంతసేపు నెయ్యి దీపం వెలగాలంట, మా అత్తమ్మ చెప్పింది రీసెంట్గా.
సో మనం నెయ్యి దీపం వెలిగించుకొని మంచిగా దేవుడికి మొక్కుకొని అప్పుడు పారాయణ స్టార్ట్ చేయాలి. ఈ బుక్ అయితే మనకి గాన్గాపూర్లో లైవ్గా దొరుకుతుంది. లేదు అక్కడికి వెళ్ళలేము అని అనుకుంటే మనకి ఆన్లైన్లో కూడా ఉంటుంది అన్నట్టు. ఇదైతే భరద్వాజ మహర్షితోని, అంటే ఇది రాసింది భరద్వాజ మహర్షి, రిటర్న్ బై అని మనకి ఇట్లా వేస్తారు కదా నేమ్స్ అట్లా. సో అమెజాన్లో కూడా దొరుకుతుంది. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తా.
ఈ పారాయణ చేసే సమయంలో మనం ఏమేం నియమాలు పాటించాలి అంటే ఒక్కొక్క పూజా విధానం ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. దీనికి ఏంది అని అంటే నాకు తెలిసినంత వరకు నేను ఫాలో అయ్యేది మా అమ్మమ్మ చెప్పిన నియమాలు ఇవన్నీ. సో చెప్పులు వేసుకోకూడదు 7 డేస్ మనం ఏ రోజైతే చదువుతున్నామో అప్పుడు. ఇంకా దాని తర్వాత ఒక్క పూట భోజనం చేస్తారు, అది మధ్యాహ్నం అయినా రాత్రి అయినా. ఇంకా ఫ్రూట్స్, లిక్విడ్స్ అట్లా తీసుకోవచ్చు. లేదు హెల్త్ బాగాలేని వాళ్ళు లేదంటే ఓపిక లేని వాళ్ళు 2 టైమ్స్ తిని కూడా చదవచ్చు అన్నమాట. ఇంకా దాంతోపాటు మనం ప్రిపేర్ చేసుకునే ఫుడ్ ఉంటుంది కదా, దాంట్లో అల్లం వెల్లుల్లి అది వేసుకోకుండా ప్రిపేర్ చేసుకొని తినాలి. అవసరం ఉంటే బయటకు వెళ్ళొచ్చు, అంటే పనులు ఉంటాయి కదా ఆఫీస్ అట్లా. లేదు అని అంటే మనం ఇంట్లో ఉండి మంచిగా దేవుడి నామస్మరణ చేసుకుంటూ ఆ 7 డేస్ అంతా కూడా కింద పడుకోవాలి అంతే. ఇంతకు మించి నియమాలు ఏమి ఉండవు. మార్నింగ్ లేచి మనం ఇంట్లో పూజ ఎట్లా చేసుకుంటామో ఆ పూజ చేసుకున్నట్టే చేసేసుకొని స్టార్ట్ చేసేసి ఇంకా చదువుకోవడమే. మనకు ఆ బుక్లోనే మొత్తం ఉంటుంది అనమాట. ఫస్ట్ రోజు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చదవాలి, సెకండ్ రోజు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చదవాలి అని చెప్పేసి 7 డేస్ ఎంత ఎంత చదవాలి అనేది, ఎన్ని అధ్యాయాలు చదవాలనేది దాంట్లో ఉంటుంది. మొత్తం 52 అధ్యాయాలు ఉన్నాయి నేను చదివే బుక్లో అయితే. స్టార్ట్ చేయడం మాత్రం గురువారం రోజు స్టార్ట్ చేయాలి. ఒక్కరోజు చదవాలనుకున్న వాళ్ళు కూడా గురువారం రోజు స్టార్ట్ చేస్తే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అయిపోతుంది. నేను మార్నింగ్ చదివిన రోజైతే నాకు పొద్దున 4, 4:30కి స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 3 గంటలకు అట్లా అయిపోతుండే. ఇట్లా 7 రోజులు చదువుకుంటే ఏంటంటే రోజు కొన్ని అధ్యాయాలు మనకి ఈజీగా ఉంటాయి. లేదు చెప్పులు వేసుకోకుండా 7 రోజులు ఉండలేము అట్లా అనుకునే వాళ్ళు ఒక్క రోజులో కంప్లీట్ చేయొచ్చు. ఇక్కడైతే ఇంకా పూజ అయిపోయిన తర్వాత డైలీ హారతి ఇచ్చి నైవేద్యం ఏదో ఒకటి మనకి ఏది పెట్టాలనిపిస్తే అది పెట్టొచ్చు. ఇక్కడ రెడ్ క్లాత్లో కనిపించేది నా గురుచరిత్ర పారాయణ గ్రంథం. నాకైతే మా అమ్మమ్మ తెప్పించింది గాన్గాపూర్ నుంచి. ఇంకా నేను ఇక్కడ పారాయణ కంప్లీట్ అయ్యేలోపు మా మమ్మీ నైవేద్యం పెడుతుంది. మనం రోజు నైవేద్యం ఏం పెట్టినా కూడా ఆ రోజు మట్టుకైతే అన్నము, పప్పు, చింతకాయ చారు, పోలేలు, ఇంకా బజ్జీలు, కురుడాలు, పాపడాలు అట్లా ఈ ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెట్టాలి. సో నేను ఎప్పుడైనా కూడా మధ్యాహ్నమే దీన్ని ముగిస్తా కాబట్టి మధ్యాహ్నం 12 గంటలకి అక్క వాళ్ళని, వదిన వాళ్ళని, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఇక్కడే ఉంటారు కదా, ఇంకా అత్తయ్య వాళ్ళని కూడా పిలిచినాం. సో అట్లా నా పారాయణ కంప్లీట్ అయిన తర్వాత 7th day రోజు ఇట్లా హారతి చేసి పూజ అయితే ముగించినాం, నైవేద్యం పెట్టేసినాం. అట్లా నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఈసారి ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత చదవడము, ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చదవడం కాబట్టి ఈరోజు మేమైతే అందరికీ అన్నదానం పెడదాము అని అనుకున్నాము. సో అట్లా ఈవినింగ్ ఫంక్షన్ కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అన్నట్టు.
ఇట్లానే చేయాలి అని ఖచ్చితంగా ఏముండదు. మనకు వీలైతే ఐదుగురు బ్రాహ్మణులకైనా ఫుడ్ చేసి పెట్టచ్చు. లేదంటే పులిహోర ఒకటి ప్రిపేర్ చేసి కూడా, కర్డ్ రైస్ ప్రిపేర్ చేసి కూడా నీడీగా ఉన్నోళ్ళకి, ఆకలితో ఉన్నోళ్ళకి, ఫుడ్ లేని వాళ్ళకి వాళ్ళకి కూడా పంచవచ్చు. మేమైతే ఫస్ట్ అట్లానే చేద్దామని అనుకున్నాం. కానీ ఇంకా ఫస్ట్ టైం చేస్తున్నాం కదా అని చెప్పేసి ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ని, దగ్గర రిలేటివ్స్ని మాత్రమే పిలిచి ఫంక్షన్ లాగా చేసినాం అన్నట్టు. అండ్ ఫంక్షన్ చేయడం కూడా పెళ్ళైన తర్వాత మేము అందరినీ గ్యాదర్ చేసి ఫస్ట్ టైం కాబట్టి మాకు ఏదేది ఎంత క్వాంటిటీ అదంతా ఎందుకు పని పెట్టుకోవడం అని చెప్పేసి ఇంకా మేమైతే క్యాటరింగ్ వాళ్ళకి ఇచ్చేసినాం ఫుడ్ అంతా కూడా. ఇక్కడ హారతి చేసిన తర్వాత నేను అందరి కాళ్ళు మొక్కి ప్రసాదం ఇచ్చి ఏమంటారు ఆశీర్వాదం తీసుకుంటున్నా. మా ఇంట్లో నేనే చిన్న కాబట్టి అందరికన్నా అట్లా నైవేద్యం కూడా పెట్టేస్తున్నా. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నదైతే ఏదైతే నైవేద్యం ఉందో పూరీలు చెప్పడం మర్చిపోయినా. సో అదే. అండ్ దత్తాత్రేయునికి ఫేవరెట్ పేడ పెడతారు అని ఉంటుందన్నమాట. అంటే ఏ దత్తాత్రేయ మందిరంలో అయినా కూడా పేడ ఎక్కువ పంచుతారు ఏదన్నా పంచాలి ప్రసాదంగా అనుకున్నప్పుడు. అందుకని చెప్పేసి మేము ఒక పేడ బాక్స్ కూడా తెప్పించినాం అన్నట్టు. ఇంకా 7 రోజులు దీపము మనం కంటిన్యూస్గా ఇంట్లోనే ఉంటాము అని అనుకుంటే అట్లానే మెయింటైన్ చేయాలి. లేదు అని అనుకుంటే పొద్దున సాయంత్రం చేసుకోవాలి. పారాయణలో రోజు కొన్ని అధ్యాయాలు ఉంటాయి కదా, అవి కూడా పొద్దున్నే చేయాలని ఏం లేదు. టైం లేని వాళ్ళు, జాబ్ లేదంటే ఏదైనా పని ఉన్న వాళ్ళైతే సాయంత్రం కూడా కొన్ని చదువుకోవచ్చు. మళ్ళీ స్నానం చేసి దీపం వెలిగించి ఈవినింగ్ చదువుకోవచ్చు అన్నట్టు. ఇంకా ఆ రోజు అందరం కలిసి లంచ్ చేసినాం ఇంట్లోనే. అక్క వాళ్ళందరూ, అత్తమ్మ, మమ్మీ కూడా వచ్చినుండే. ఎవ్రీ ఇయర్ మమ్మీనే నాకు నైవేద్యం అయితే ప్రిపేర్ చేసి పెడుతుంది. ఇంకా ఈసారి కూడా మమ్మీ వచ్చింది. ఇక్కడ మా అక్క వాళ్ళు ఎందుకు ఇంత నవ్వుతున్నారంటే మా పెళ్ళి ఆల్బమ్స్ వచ్చేసినాయి అన్నట్టు. మోస్ట్లీ నా నెక్స్ట్ ఇంకా వెడ్డింగ్ సిరీసే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అప్పుడు పిన్ని వాళ్ళు కూడా వచ్చిరనమాట ఊరు నుంచి. నేనైతే రెడీ అయిపోయి కూర్చున్నా. మా ఇంట్లోనే ఫంక్షన్ కాబట్టి నేను గెట్ రెడీ విత్ మీ అవన్నీ ఏం చేసుకోలేదు, అందరు తొందరగా వస్తారేమో అని చెప్పేసి. కానీ ఇక్కడ ఏమైందంటే ఎవ్వరు రాలేదు. నేను చాలా ఎర్లీగా రెడీ అయిపోయినా. ఇంకా వెయిట్ చేస్తున్నాం అన్నట్టు. ఇక్కడ ట్విస్ట్ ఏమైందంటే మేము చెప్పిన దానికన్నా గెస్ట్లు లేట్గా వచ్చిర్రు అండ్ ఫుడ్ అంకుల్ కూడా లేట్గా వచ్చిండు. ఎవ్రీ టైం మేము క్యాటరింగ్ ఇచ్చేవాళ్ళు ఆ రోజు చాలా పెళ్ళిళ్ళు ఉండే అని చాలా బిజీ ఉండే. ఇక్కడ మా తమ్ముడు విహాన్స్తోనైతే ఎంత మంచిగా ఆడుకుంటుండో. సో ఫుడ్ వాళ్ళు కూడా లేట్ వచ్చేసరికి ఇంకా రెండు బ్యాలెన్స్ అయిపోయినాయి. బట్ అట్లా ఫస్ట్ టైం మనం ఏదైనా ఈవెంట్ పెట్టుకున్నప్పుడు క్యాటరింగ్ వాళ్ళు లేట్ చేస్తే చాలా టెన్షన్ ఎక్కువ అయిపోతుంది. సో ఇక్కడ గెస్ట్లు అందరూ వచ్చారు, ఫుడ్ ఏమో ప్రిపేర్ అవ్వలేదన్నమాట. ఇంకా వాళ్ళు లేట్గా వచ్చినా కూడా ఫుడ్ చాలా మంచిగా టేస్టీగా తీసుకొచ్చిర్రు. ఇంకా అందరు వచ్చేసిర్రు. ఇంకా మేము డిన్నర్ అయితే అరేంజ్ చేసేసినాము. ఇక్కడ ఏంటంటే మేము ఎవరెవరినైతే పిలిచినామో మా రిలేటివ్స్ కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా దాంట్లో మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పిన, ఏదైనా పూజ చేసినా వ్రతం చేసుకున్నా ఇట్లా బట్టలు పెడతారు, లేదంటే ఓన్లీ అమ్మాయికి శారీ పెడతారు, అది జరుగుతుంది అన్నట్టు. ఇంకా తెచ్చిన వాళ్ళందరూ శారీస్ పెట్టడము అట్లా జరుగుతుంది. అండ్ నేను దీపావళికి ఒడిబియ్యం పోసిరని చెప్పిన కదా, అది కూడా ఈ ఫంక్షన్లోనే పెట్టేసుకున్నాం అన్నట్టు. సో అట్లా రెండు కలిసి వచ్చినాయి. అండ్ నా శారీ అయితే నేను మదీనాలో తీసుకున్నా. నాకు ఇట్లా full gold colour sari style చేయాలని ఎప్పటి నుండో ఉండే, ఫైనల్గా ఈ పూజకి కుదిరింది. ఇంకా పైన అరేంజ్ చేసినాం అన్నట్టు భోజనాలు. కింద అయితే కొంచెం మెస్సీ మెస్సీగా అవుతుంది అండ్ కంజెస్టెడ్ ఉంటుంది అని చెప్పేసి పైన పెట్టేసరికి అందరు పైననే తిన్నారు. ఫస్ట్ టైం అనుకుంటా ఎక్కడికి ఫంక్షన్కి వెళ్ళినా పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఫుడ్ అంతా కవర్ చేస్తుండే, మా ఫంక్షన్లో నేనే కవర్ చేయలేదు. ఇవన్నీ కూడా వేరే మా కజిన్స్ తీసిన క్లిప్స్. మేమైతే బిర్యానీ, పూరి, పనీర్ బటర్ మసాలా, బెండి ఫ్రై, ఇంకా కద్దు కా కీర్, టమాటో పిక్కిల్ అట్లా ఐటమ్స్ అన్నీ పెట్టినాం. అయితే ఫుడ్ అంకుల్ లేట్ రావడం వల్ల మమ్మీ వాళ్ళు మేము అందరం ఫుల్ టెన్షన్ ఉండే. సో మా మమ్మీ వాళ్ళు పెట్టే బట్టలు మాత్రం పెట్టలేదు. ఇదంతా ఎప్పుడంటే ఫంక్షన్ అయిపోయి అందరు వెళ్ళిపోయి మొత్తం మొత్తం అంతా అయిపోయి పడుకునే ముందు ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు మా కోసం తీసుకొచ్చిన బట్టలు అప్పుడు పెడుతుర్రు అన్నట్టు. ఇదైతే మ్యాండేటరీ మా దాంట్లో. మీరు కూడా ఎవరైనా ఇట్లానే సెలబ్రేట్ చేసుకుంటారా? కూతురికి అల్లుడికి అంటే ఆడబిడ్డకి బట్టలు పెట్టడం అనేది మ్యాండేటరీ అనే ఉంటుందా అనేది చెప్పండి. సో ఫైనల్గా మాకైతే మంచిగా అనిపించింది. నేను ఇన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నా కూడా ఎప్పుడు ఇట్లా ఫుడ్ పెట్టి సెలబ్రేట్ చేసుకున్నది లేదు, అందుకని చాలా హ్యాపీ అయిన ఉండే. అండ్ గురుచరిత్ర పారాయణం స్టార్ట్ చేసిన తర్వాతనే నాకు జాబ్ వచ్చింది. అంటే నేను లాస్ట్ టైం ఒక వీడియో చెప్పిన సంకట చవితి అని చెప్పేసి, సో ఆ రెండు కూడా నేను సేమ్ టైంలో, అంటే నాకు చాలా మెంటల్గా ఫిజికల్గా కెరియర్ వైజ్ డిస్టర్బెన్స్లో ఉన్నప్పుడు ఆ రెండు స్టార్ట్ చేసిన. అవి స్టార్ట్ చేసినప్పటి నుంచి నా లైఫ్ అయితే చాలా హ్యాపీగా ఉంది. అది కెరియర్ వైజ్ అయినా పర్సనల్గా అయినా కూడా గ్రోత్ అనేది గ్రాడ్యువల్గా ఉందన్నమాట. నాకెందుకో అవి చేయడం వల్లనే నా లైఫ్ అంతా టర్న్ అయింది. అంటే మన లైఫ్ బాగున్నా బాగాలేకపోయినా కొన్ని ఉంటాయన్నమాట, శని ఉండే టైము, బ్యాడ్ టైం అనేది, అవన్నీ కూడా ఇట్లా పూజలు చేయడము వ్రతాలు చేయడం వల్లనో కొంచెమన్నా పోతుంది అనేది అయితే నా నమ్మకం. సో మీ అందరికి కూడా దత్తాత్రేయుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. అంతా అయిపోయిన తర్వాత ఒక్క ఫోటో కూడా దిగలేదని చెప్పేసి ఇక్కడ ఫోటో సెషన్ అయితే జరుగుతుంది. రాత్రి 12 అయిపోయింది అప్పటికే. ఆ టైంలో కూడా మా వాళ్ళకి ఛాయ్ కావాలంటే పాపం మా మమ్మీ ఛాయ్ తీసుకొచ్చింది. మొత్తం నా పూజ ఇంత హ్యాపీగా సక్సెస్ఫుల్గా, నాకు స్ట్రెస్ లేకుండా మా ఇంట్లో అరేంజ్మెంట్స్ అయినా బయట అరేంజ్మెంట్స్ అయినా కూడా అంతా మా మమ్మీనే చూసుకుంది అనమాట. ఇంకా మోస్ట్లీ మమ్మీలు ఉంటే ఎంత హెల్ప్ అవుతుందో అందరికీ తెలుసు కదా, నాకైతే అట్లా జరిగింది, ఆమె వల్లనే ఈజీ అయిపోయింది. సో ఇదన్నమాట గురుచరిత్ర పారాయణ విధానం, నియమాలు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి. ఎవరైనా చేయాలనుకునే వాళ్ళు కూడా చెయ్యండి, డెఫినెట్గా మంచి రిజల్ట్స్, మంచి లైఫ్ అయితే వస్తుంది. నాకు జరిగింది మీకు జరగాలని అనుకుంటున్నా. అండ్ ఇక్కడికి ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.